నమస్తే, న్యూస్ కి స్వాగతం. ఖచ్చితత్వం, పారదర్శకత లక్ష్యంగా తమ కూటమి ప్రభుత్వం అన్ని మార్కెట్ కమిటీల్లో చెక్ పోస్టులను డిజిటల్ విధానాన్ని అమల్లోకి తీసుకురానుందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆలోచన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విధానం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మద్దతుతో ప్రభుత్వంలోని అన్ని రంగాల్లో డిజిటల్ విధానాన్ని తీసుకువస్తున్నట్లు నిడదవోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ పరిధిలోని పెరవలి చెక్పోస్టులో డిజిటల్ విధానాన్ని జిల్లా కలెక్టర్ ప్రశాంతితో కలిసి ప్రారంభించిన అనంతరం మంత్రి దుర్గేష్ అన్నారు. డిజిటల్ చెల్లింపు పూర్తయిన వెంటనే చెల్లింపుదారునికి రసీదు ఇచ్చే విధానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో డిజిటల్ విధానాన్ని అమలు చేయకపోవడం వల్ల ఎటువంటి దారుణాలు జరిగాయో అందరికీ తెలుసన్నారు. అన్ని రంగాల్లోనూ డిజిటల్ విధానం అమలు చేసినప్పటికీ మద్యం దుకాణాల్లో మాత్రం ఎటువంటి డిజిటల్ చెల్లింపులు అంగీకరించలేదని, నగదును మాత్రమే అంగీకరించాలని గుర్తు చేశారు. అందువల్లే మద్యం విక్రయాలు కుంభకోణంగా మారాయని పేర్కొన్నారు. మార్కెట్ కమిటీలలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అవినీతి పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని, అక్రమ సొమ్మును తిరిగి రాబట్టేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు.
చెక్ పోస్టుల్లో ఇప్పటి వరకు ఉన్నటువంటి మాన్యువల్ విధానాన్ని పక్కన పెట్టి డిజిటలైజేషన్ చేయడం ద్వారా యాక్యురసీ, దాంతోపాటు ట్రాన్స్పరెన్సీ రెండు కూడా ప్రధానంగా ఉంటాయి. ఎంత ప్రాడ్యూస్ ట్రాన్స్పోర్ట్ అవుతుంది, దానికి ఎంత పేమెంట్ చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి తేడాను లేకుండా, చేతివాటం లేకుండా, ముఖ్యంగా లేకుండా ట్రాన్స్పరెంట్ విధానంలో డిజిటలైజ్ చేసేటువంటి విధానానికి రాష్ట్రం మొత్తం మీద మన నియోజకవర్గంలో పెరవలి గ్రామంలో ప్రారంభించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్టు, ఇవన్నీ కలిపి మొత్తం పారదర్శకంగా ఏ రకమైన ట్రాన్సాక్షన్ జరిగినా కూడా ప్రభుత్వ పరంగా అవన్నీ పారదర్శకంగా ఉండాలనే ఆలోచనతోటి ప్రభుత్వం ఉంది, ఈ కూటమి ప్రభుత్వం. అందుకే ప్రతి రంగంలోనూ కూడా డిజిటల్ మనీ అనేటువంటి దాన్ని ప్రవేశపెడుతూ డిజిటలైజేషన్ చేస్తూ ఎక్కడికక్కడ మనకి యాప్ల ద్వారా ఆ డబ్బు చెల్లించుకోవటం, దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకోవటం, ఇటువన్నీ అన్ని చేయడం ద్వారా ఒకటి వచ్చేటువంటి వాళ్ళకి సౌలభ్యం, రెండోది మాన్యువల్గా చేయవలసినటువంటి కష్టం లేకుండా ఆ ఒక్క యాప్ల ద్వారా వాటి ద్వారా చేసుకుంటే అవి వెంటనే మనకి ఎంత ప్రాడ్యూస్ వెళ్ళింది, ఎంత దానికి కడుతున్నాం అనేటువంటిది వెంటనే మనకి స్లిప్ కూడా వచ్చేస్తుంది, ఎన్ని క్వింటాల్స్ అనేటువంటిది కూడా అందులో తెలుస్తుంది. దీనివల్ల ప్రజలకు సౌలభ్యం, రెండోది పారదర్శకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మీరే చూశారు, పారదర్శకంగా లేకపోతే ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఈ రాష్ట్రానికి జరిగాయో గత ప్రభుత్వంలో చూసాం. అన్ని చోట్ల డిజిటల్ మనీ ఇవ్వాలనేటువంటి మాట చెప్పినా కూడా శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆ రోజున లిక్కర్ షాపుల్లో ఎప్పుడైనా సరే డిజిటల్ మనీ ఒప్పుకున్నారా వాళ్ళు? కార్డు కానీ లేకపోతే క్యూఆర్ కోడ్ ద్వారా కానీ ఏ రకంగా ఇస్తానని ఒప్పుకోలేదు. కేవలం వాళ్ళు ఏం చేశారు, క్యాష్ అండ్ క్యారీ అన్నారు. అన్ని చోట్ల కూడా డిజిటల్ మనీ వెళ్ళింది కానీ అక్కడ మాత్రం క్యాష్ అండ్ క్యారీ అన్నారు. ఇవాళ అది పెద్ద కుంభకోణమై ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఆదాయాన్ని కొల్లగట్టారు అనేటువంటిది ఒకటి. రెండోది ప్రాణాలు హరించారు. మన పక్కనే జంగారెడ్డిగూడలో ఇరవై మూడు మంది చనిపోయినటువంటి సందర్భం కల్తీ సారా వల్ల చూసాం. ఇవన్నీ ఈ రకమైనటువంటి తప్పుడు విధానాల ప్రభుత్వం అవలంబించింది కాబట్టి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వాళ్ళని ఇంటికి పంపించడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క కార్యక్రమం కూడా పారదర్శకంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటే అన్ని చోట్ల కూడా ఈ డిజిటల్ సిస్టమ్ ని ఏర్పాటు చేయటం. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, లేకపోతే క్వాంటమ్ కంప్యూటింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా కొత్త కొత్త మార్పులు ఎందుకు తీసుకొస్తున్నారంటే ఇందులో ఒకటి ప్రజలకి మాన్యువల్ గా చేయవలసినటువంటి ఇబ్బందులు లేకుండా ఒకటి, రెండోది ట్రాన్స్పరెంట్ గా పారదర్శకంగా ఉండటానికి ఇవన్నీ ఉపయోగిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకమైనటువంటి మార్కెట్ చెక్ పోస్టుల దగ్గర ఈ డిజిటలైజేషన్ ద్వారా మొత్తం అంతా కూడా ట్రాన్స్పరెంట్ గా ముందుకు వెళ్ళడానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అన్ని చోట్ల కూడా ఎక్కడైతే కల్ప్రిట్స్ ఎవరు ఉన్నారో, ఎక్కడైతే దీనివల్ల ఈ తప్పులు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ చట్టపరంగా శిక్షలు ఏర్పాటు చేయడమే కాకుండా వాళ్ళతోటి తిరిగి కట్టించేటువంటి కార్యక్రమానికి కూడా ఒక కార్యాచరణ చేస్తా ఉన్నాం. తప్ప.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.